నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు కోసం మాజీ గ్రంథాలయ చైర్మన్ మరియు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో గౌడ సంఘ సభ్యులు రాయికల్ మండలంలోని సింగరావుపేట, అల్లీపూర్, వీరాపూర్, వడ్డలింగపూర్లోని గౌడ సంఘ సభ్యులందరినీ మండవాల్లో కలిసి జీవన్ రెడ్డి గెలిపించాల్సిందిగా మద్దతుగా గౌడ సంఘం సభ్యులు అందరూ నిలవాల్సిందిగా వారిని కోరారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ గౌడ్ మాట్లాడుతూ జీవన్ రెడ్డి స్థానిక మనిషి అని మనం గెలిపించుకొని, లేదంటే బీజేపీ వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసి బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ లేకుండా చేస్తారని, దానికోసమైనా అందరం బడుగు బలహీన వర్గాలు ఏకమై కాంగ్రెస్ ఓటు వేసి జీవన్ రెడ్డిని గెలిపించాలని చంద్రశేఖర్ గౌడ్ పిలుపునిచ్చారు. రాయికల్ మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన లో ఆయన మాట్లాడారు.
రాయికల్ నడిబొడ్డున మేమందరం కూడా జీవనన్న గెలుపు కోసం మేమందరం కూడా జీవన్ రెడ్డి గెలుపు కోసం మేమందరం కూడా తాపత్రయపడుకుంటూ మేమందరం కష్టపడతామని చెప్పి మా గౌడన్నలతో పాటు ఇక్కడ ఈ రాయికల్లో ఉన్న పార్టీ ఆఫీస్లో అన్న పెద్దలు రవీందర్రావు గారి సమక్షంలో మేమందరం కూడా ఇక్కడ ఉన్న మిగతా వివిధ హోదాలో ఉన్న వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నిజంగా కూడా నేను ఇక్కడ ఇవాళ రాయికల్ మండల అందరి గౌడ కులస్తుల దగ్గర పోవడం, మండవాలలో తిరగడం, మండవాలలో గౌడ్స్ని కలవడం, వాళ్ళందరినీ కూడా మేమందరం అక్కడ ఒక డిస్కషన్లో భాగంగా మేమందరం కూడా ఒక నిర్ణయానికి తీసుకొచ్చి మనం అందరం కూడా ఈసారి జీవన్ రెడ్డి గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. జీవన్ రెడ్డి గారు ఇవాళ స్థానికత, జీవన్ రెడ్డి గారు మన లోకల్ మనిషి లెక్క ఇవాళ ఒక నిజామాబాద్ కాన్స్టిట్యున్సీకి ఇవాళ నిలబడుతున్నాడు. మరి అసొంటి స్థానికతను మనం ఎంకరేజ్ చేసుకుంటూ వారిని మనం గెలిపించుకుంటే రేపు ప్రొద్దున దినానికి అనేక నిధులు మనకు సెంట్రల్ నుంచి వెళ్ళి కూడా అనేక నిధులు తీసుకొచ్చే గుండె ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరనంటే కూడా నిజంగా జీవన్ రెడ్డి గారు. ఇవాళ నేను జాయిన్ అయిన రోజు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయిన రోజు కూడా ఆ స్టేజ్ పైన రేవంత్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా చెప్పిండ్రు అంటే, మీరు అందరూ కూడా జీవన్ రెడ్డి గారు గెలిపించుకోండి, ఆ గెలుపు కేంద్రంలో బలపరిస్తే, కేంద్రంలో మన అధికారం వస్తే మనం జీవన్ రెడ్డి గారిని మనము అగ్రికల్చర్ మినిస్టర్గా కూడా మనం ప్రమోట్ చేస్తా అని చెప్పేసి ఆయన మాట ఇచ్చాడు. అంటే ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఆ జీవన్ రెడ్డి గారి పైన అంత గొప్పగా నమ్మకం ఉన్నది. ఎందుకనంటే జీవన్ రెడ్డి గారి పేరు పైన ఏమన్నదంటే ఒక సాధారణ వ్యక్తి, రైతుల పక్షపాతి అని ఒక మంచి పేరున్నది ఆయనకు. మరి ఆ ధైర్యంతోనే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా కేంద్ర మంత్రిగా వస్తే మేము అగ్రికల్చర్ మినిస్టర్ ఇస్తామని చెప్తున్నారు. ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇవాళ మీ ముఖంగా మేము ఒకటే అడగదలుచుకున్నాం, మేము ప్రశ్నించదలుచుకున్నాం, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ నిజామాబాద్కి మనము పోవాల్సి పని పోవాలంటే నిజామాబాద్ పోవాల్సి వస్తుంది. ఇవాళ వేరే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అరవిందే కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళు మనకు దొరకాలంటే కూడా మనం నిజామాబాద్ పోతే తప్ప, ఒక 100-200 కిలోమీటర్లు పోతే తప్ప మనం పనులు కావు.
అదే జీవన్ రెడ్డి గారు నిజంగా మన Jagityal వాసి, ఆయనకు తెలుసు మనకు Jagityal అంటే ఎనలేని ప్రేమ. మరి అట్లాంటి వ్యక్తి ఇవాళ మనం గెలిపించుకున్నట్టయితే మనం పోయి తెల్లారులేస్తే ఇక్కడి నుంచి 10 నిమిషాలలో ఆయన ఇంటికి చేరుకొని మన పని ఏం కావాలని చేరుకొని తెచ్చుకొని మనం ఏ పని ఉన్నా కూడా అవసరం ఉన్నా కూడా ఆయన మనకు చేసి పెట్టే తత్వం ఉంటుందని చెప్పి మనకు నిజంగా కూడా ఆ విషయం పైన అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ మనకి ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, అది గతం గత. కానీ ఇవాళ ఎంపీ ఎలక్షన్స్ మన ఊరు వాడు, మీకు ఆలోచన చేయండి దయచేసి, మన ఊరి వాడు నిల్చుంటున్నాడు. ఇవాళ మీరు ఏ పార్టీలలో ఉన్నా కూడా మేము అందరం కూడా పక్కకు వదిలేసేయండి, మన ఊరి వాడిని గెలిపించుకుందాం. ఇవాళ మన ఊర్లో వాళ్ళని మనం పక్క ఊరికి పోతే మనోడు అని చెప్పుకునే మన గొప్ప పేరు జీవన్ రెడ్డి గారిది. మరి ఆ జీవన్ రెడ్డి గారి కోసం మనమందరం కష్టపడదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాయి. ఇవాళ నిజంగా ఇవాళ జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనందరికీ కూడా ఎక్కడ లేని ఫండ్స్, సెంట్రల్ నుంచి ఎన్ని ఫండ్స్ అయినా తీసుకురాగలుగుతారని మనమే గొప్పగా చెప్పుకుంటున్నాం మనం ఇవాళ. మరి అట్లాంటప్పుడు ఈ బీజేపీ నాయకులను నమ్ముకుందామా? మరి ఈ బీజేపీ నాయకులు మనకు బీసీలకు అన్యాయం చేస్తున్నారు అనేది ఇప్పటికీ అందరూ కూడా చెప్తున్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పిపోయారు. ఏమంటున్నారు రేవంత్ రెడ్డి గారు? వీళ్ళు బీజేపీ వాళ్ళు వచ్చి మాకు 400 సీట్లు ఏంటి, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారు. ఎంత అన్యాయం అండి! అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చే హక్కు వీళ్ళకున్నదా? మరి నిజంగా మీరు రాజ్యాంగాన్ని మారిస్తే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ ఎక్కడ పోవాలి? మాకు అన్యాయం జరగదా? మరి మేమందరం వట్టిగానే ఊరుకుంటాం అనుకుంటున్నారా? మరి మేమందరం మీ పైన తిరగబడితే అప్పుడు మీ పరిస్థితి ఏందని మేము బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఇవాళ నిజంగా కూడా ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవాళ మేమందరం చదువుకోవాలంటే, మాకు ఒక స్కాలర్షిప్ రావాలంటే, నాకు ఒక ఉద్యోగం రావాలంటే నాకు ఈ రిజర్వేషన్ కల్పనలోనే నాకు ఇవాళ అన్ని కూడా అందుతున్నప్పుడు మీకు ఎంత ధైర్యం ఉంటే ఆ రిజర్వేషన్ తీసేస్తామనే మాట మాట్లాడుతున్నారు. ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయండి. వట్టిగానే ఏదో మాట్లాడితే ప్రజలు ఒప్పుకోనికి లేరు. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని మారుస్తాము, రాజ్యాంగాన్ని తుడిపేస్తామనే మాట మాట్లాడితే ప్రజలు మేము ఎంబడబడి తిరగబడి కొట్టే రోజులు వచ్చినాయి. మీరు ఖబర్దారుగా ఉండండి. మీరు ఎవరికి ప్రజలకు అనుకూలంగా మాట్లాడండి, ప్రజలకు సేవ చేయండి, అంతే తప్ప ఇష్టానుసారంగా మాకు 400 సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామన్న మాట నిజంగా కూడా అది కరెక్ట్ కాదు. మేము బడుగు బలహీన వర్గాలందరం కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మేము దీన్ని ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. మేము ఒప్పుకోక మీకు ఓటేయదలుచుకోవట్లేదు. మేము పూర్తి స్థాయిలో రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలని మేము ఆలోచన పడ్డాము. రాహుల్ గాంధీ గారు ఒకటే మాట్లాడుతున్నారు, కులగణన చేస్తా, నేను కులగణన చేసి బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా సహాయతనిస్తా అంటున్నారు. ఇవాళ ఆ ఆర్థిక సహాయతం కోసం మేమందరం కూడా ఆశపడుతున్నాము. రాహుల్ గాంధీ గారు లాంటి వ్యక్తి ఇవాళ అక్కడ ఒక పిఎం అయితేనో లేకపోతే వ్యవస్థలో ఉంటే మా కులగణన జరుగుతుంది, కులగణన జరిగితే మా బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచి జరుగుతుందని మేమందరం కూడా ఆశపడుతున్నాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మీకు కోరుకుంటున్నాం, ఒక్కసారి ఆలోచన చేసి ఈసారి జీవన్ రెడ్డి గారికి మంచి అవకాశం ఇవ్వండి. జీవన్ రెడ్డి గారు గెలిస్తే మనందరికీ కూడా మంచి జరుగుతుంది, మంచి రోజులు వస్తాయని చెప్పి మేమందరినీ కూడా కోరుకుంటూ మరి నా ఈ అవకాశం ఇచ్చిన రవీందర్ గారు, మరి రవీందర్రావు గారు, అలాగే రాయికల్ మండలం, రాయికల్ టౌన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.